గోల్డ్ డిజైన్ మోడల్స్ లక్ష్మీదేవికి డాలర్లు ఉంటాయి కదా, ఈ డాలర్లు అనేది చాలా వేస్తున్నాను అనమాట. అవి చూడండి, చాలా బాగున్నాయి. కొన్ని డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. అట్లాగే మనకి చౌకర్ మోడల్లో సెట్లు పెడుతున్నాను చూడండి, చాలా బాగున్నాయి కొత్త దండ అనేది. ఇప్పుడు మనం ఈ లక్ష్మీదేవి డాలర్కి చైన్లు వేసుకోవచ్చు. అలాగే పూసలు ఉంటాయి కదా, మనం ఏ శారీకి ఏ కలర్ పూసలు ఉంటాయో ఆ క్రిస్టల్ పూసలు అనేది, మళ్ళీ సన్న సన్నగా పూసలు ఉంటాయి కదా, ఇవి ఏ పూసలైనా సరే లక్ష్మీదేవి డాలర్కి వేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. అట్లాగే ఇయర్ రింగ్స్, ఇప్పుడు మనం రింగ్స్ ఉన్నాయి కదా హ్యాండ్కి, ఆ రింగ్స్ కూడా చాలా మోడల్స్ పెడుతున్నాను చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సార్ మీకు thank you. Gold design models లక్ష్మీదేవికి డాలర్లు ఉంటాయి కదా, ఈ డాలర్లు అనేది చాలా వేస్తున్నాను అనమాట. అవి చూడండి, చాలా బాగున్నాయి. కొన్ని డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. అట్లాగే మనకి చౌకర్ మోడల్లో సెట్లు పెడుతున్నాను చూడండి, చాలా బాగున్నాయి కొత్త దండ అనేది. ఇప్పుడు మనం ఈ లక్ష్మీదేవి డాలర్కి చైన్లు వేసుకోవచ్చు. అలాగే పూసలు ఉంటాయి కదా, మనం ఏ శారీకి ఏ కలర్ పూసలు ఉంటాయో ఆ క్రిస్టల్ పూసలు అనేది, మళ్ళీ సన్న సన్నగా పూసలు ఉంటాయి కదా, ఇవి ఏ పూసలైనా సరే లక్ష్మీదేవి డాలర్కి వేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. అట్లాగే ఇయర్ రింగ్స్, ఇప్పుడు మనం రింగ్స్ ఉన్నాయి కదా హ్యాండ్కి, ఆ రింగ్స్ కూడా చాలా మోడల్స్ పెడుతున్నాను చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సార్ మీకు thank you. Venkateswara Swamy rings కూడా పెడుతున్నాను చూడండి ఒకసారి, చాలా బాగున్నాయి కొత్త మోడల్స్.